శ్రవణ మనన నిధిధ్యాసనలు క్రమంగా క్రమబద్ధంగా కొన్ని సంవత్సరాల పాటు చేసినటువంటి ఒక సాధకుడి స్థితి ఎలా ఉంటుంది? నిజానికి అతను సాధకుడు కాదు, సాధ్యం చేరుకున్నాడు. అంటే ఆత్మజ్ఞాని అయ్యాడు, బ్రహ్మజ్ఞాని అయ్యాడు. వేదాంతం బాగా జీర్ణించుకున్నాడు. ముఖ్యంగా వేదాంతం యొక్క సారమైనటువంటి 5 వేదాంత రత్నాలను వంట పట్టించుకున్నాడు. ఈ 5 వేదాంత రత్నాలు ఏమిటి? నేను సర్వవ్యాపకమైన చైతన్యాన్ని, శాంతి, భద్రత, ఆనందం నా నుంచే వస్తున్నాయి. కేవలం నా ఉనికి వల్లే నా భౌతిక శరీరానికి కాదు కాదు ఈ భౌతిక శరీరానికి జీవం ఏర్పడి అది ఈ జగత్తులో అంటే ఈ జడ జగత్తులో వ్యవహారం నడపగలుగుతోంది. ఈ జడ శరీరంలో కానీ ఈ జడ జగత్తులో కానీ ఏ సంఘటనలు జరిగినా అవి నన్ను అంటే ఆత్మస్థితిలో ఉన్న నన్ను చెలింప చేయలేవు. నా అసలు స్వరూపాన్ని నేను మర్చిపోయి నా జీవితాన్ని చాలా భారంగా చేసుకుంటున్నాను. నా స్వస్వరూప నిష్టలో ఉండి జీవితాన్ని ఒక ఆటగా మలుచుకుంటాను. ఈ 5 వేదాంత రత్నాలను జీర్ణించుకున్న తర్వాత జ్ఞాని దృష్టి మారుతుంది. త్రిపుటిలో అంటే ఆత్మ అనాత్మ స్థితిలో ఉంటాడు. అసంగ ఆత్మగా నిత్యముక్తుడుగా ఉంటాడు. నేను ఈ దేహం అనేటటువంటి వేషం వేసుకుని చాలా పనులు చేస్తాను. నేను తండ్రిని, నేను తల్లిని, నేను కొడుకుని, నేను కోడల్ని, ఇలా ఇది వ్యావహారిక సత్యంగా అనాత్మ వ్యవహారంగా జీవితాన్ని ఒక ఆటగా ఒక వినోదంగా భావిస్తాడు జ్ఞాని. ఇది జ్ఞాని జీవన శైలి.